ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. రైతులకు ఎరువుల రాయితీ కింద ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయల విడుదలకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆరోగ్య పథకాలకు ఆంధ్రప్రదేశ్కు అదనపు నిధులు కేటాయించాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటుకు స్థల పరిశీలన చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నుంచి రబీ ధాన్యం కొనుగోళ్లకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. దేశంలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్న తొలి రాష్టంగా తెలంగాణ నిలవనుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం డీఏ, పింఛన్దారులకు డియర్నెస్ అలవెన్స్ డీఆర్ను రెండు శాతం చొప్పున పెంచుతూ కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశ వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని కుమార్ వైష్ణవ్ వెల్లడించారు. ఈ నిర్ణయంతో జనవరి ఒకటి నుంచి చెల్లించాల్సిన డీఏ రేటు యాభై ఐదు శాతానికి పెరగనుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వంలోని సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది ఉద్యోగులకు, అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది పింఛన్దారులకు లబ్ది చేకూరుతుందని తెలిపారు. అలాగే రైతులకు ఎరువుల రాయితీ కింద ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని చెబుతూ,
किसानों के हित के लिए, अन्नदाताओं के हित के लिए एक और बहुत बड़ा फैसला लिया गया है। आप सब जानते हैं कि फर्टिलाइजर्स का प्राइस, डी ए पी का प्राइस तेरह सौ पचास रुपये पर पचास केजी बैग रहे, इसके लिए भारत सरकार सैंतीस हज़ार दो सौ सोलह करोड़ रुपीस की सब्सिडी का भार सहन करेगी, लेकिन किसानों के ऊपर भार नहीं जाने देगी। बहुत सारे करोड़ों किसानों को इसका बेनिफिट मिलेगा। इस खरीफ सीजन का एस्टीमेट है और सैंतीस हज़ार दो सौ सोलह करोड़ का सब्सिडी का बिल रहेगा।
జాతీయ ఆరోగ్య మిషన్ ఇతర పథకాల కింద రాష్ట్రానికి అదనంగా రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సహా పలువురు మంత్రులను నిన్న ఆయన కలిశారు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్రానికి నూట తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేయాలని, పనితీరుకు ప్రోత్సాహకం కింద రాష్ట్రానికి మరో నూట యాభై కోట్ల రూపాయలు విడుదల చేయాలని కోరారు. తెలంగాణలోని సిద్దిపేట జిల్లా దుబ్బాకలో యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటుకు స్థల పరిశీలన చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో నిన్న దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా దుబ్బాకలో నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి స్థల పరిశీలన కోసం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నుంచి రబీ ధాన్యం కొనుగోళ్లకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థ రెండు వందల ఇరవై ఏడవ బోర్డు సమావేశం Vijayawada లో మంత్రి అధ్యక్షతన నిన్న జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఖరీఫ్ నాటికి ధాన్యం కొనుగోలు మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఐదు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల పదహారు మంది రైతుల నుంచి ముప్పై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని అన్నారు. ఇందుకు సంబంధించి ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నగదును రైతుల ఖాతాల్లో జమ చేశామని మంత్రి తెలిపారు. లేపాక్షి ఉద్యోగులకు గతంలో నిలిపివేసిన ప్రోత్సాహకాలను పునరుద్దరిస్తున్నట్లు చేనేత జౌళిశాఖ మంత్రి ఎస్ సవిత ఒక ప్రకటనలో పేర్కొన్నారు. లేపాక్షి విక్రయశాలల్లో ఉత్పత్తుల అమ్మకాలను పెంచేలా ఉద్యోగులకు ప్రోత్సాహకాలను ఇస్తుండడం ఆనవాయితీగా వస్తోందని, కరోనా సమయంలో వీటిని నిలుపుదల చేయడం జరిగిందని అన్నారు. రాష్ట్రంతో పాటు దేశంలోని పలు నగరాల్లో తొంభై ఏడు విక్రయశాలలు ఉన్నాయని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి నెల వరకు ఉత్పత్తుల అమ్మకాలతో ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల మేర లాభాలు ఆర్జించినట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న ఇళ్లను త్వరితగతిన పూర్తి చేయడానికి కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆ శాఖ ఉద్యోగులకు ఆదేశించారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో ఉద్యోగులతో మంత్రి నిన్న మాట్లాడుతూ ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ఇళ్లను వచ్చే ఏడాది మార్చిలోగా పూర్తి చేయాల్సి ఉన్నందున లబ్దిదారుల్లో అవగాహన కల్పించి నిర్మాణాల పూర్తికి కృషి చేయాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్న తొలి రాష్ట్రంగా తెలంగాణ చరిత్రలో నిలవబోతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి అన్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి అర్హులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా మరో ముప్పై లక్షల మందిని రేషన్కు అర్హులుగా గుర్తించబోతున్నట్లు చెబుతూ
హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఇది సుమారు తెలంగాణలో ఉన్న eighty to eighty four percent of the population will receive free fine rice. ముఖ్యమంత్రి గారు సన్న వడ్లు కొనుగోలుకి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహకం ఇచ్చి, దొడ్డు రకాలకి ఎంఎస్పి సుమారు రెండు వేల మూడు వందల రూపాయలు ఇస్తే దానికి ఐదు వందల రూపాయలు అదనంగా పెట్టి మేము సన్న వడ్లను కొన్నాం. ఇప్పుడు ఆ సన్న వడ్లని కస్టమ్ మిల్లింగ్ చేయించి అది ఈ సన్న బియ్యంని రేషన్ లో ఇవ్వబోతున్నాం.
పేదలకు త్వరలో ఉప్పు, పప్పు, చింతపండు వంటి నిత్యావసర సరుకుల్ని కూడా రేషన్ దుకాణాల ద్వారా అందిస్తామని, క్రమక్రమంగా వీటి సంఖ్య పెంచుతామని మంత్రి వెల్లడించారు. దొడ్డుబియ్యం స్థానంలో సన్నబియ్యం పంపిణీ వల్ల రాష్ట్రంపై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల అదనపు భారం పడనుందని అన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవయో సంచిక రేపు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగమైన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరొకసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. కేంద్ర సమాచార ప్రసార శాఖ ఆధ్వర్యంలో మే ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు ముంబైలో World Audio Visual and Entertainment Summit Waves జరగనుంది. సినిమా, యానిమేషన్, గేమింగ్ రంగాల్లో ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించడానికి భారత్ను ముఖ్య కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక సదస్సును నిర్వహిస్తోంది. వేవ్స్లో భాగంగా మీడియా, వినోద పరిశ్రమల కోసం గ్లోబల్ ఈ మార్కెట్ను వేవ్స్ బజార్ కల్పిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులు, పంపిణీదారుల సహకారంతో భాగస్వామ్యం అవడానికి అవకాశం కల్పిస్తోంది. దీనికి సంబంధించి నటుడు అనిల్ కపూర్ మాట్లాడుతూ,
The world of entertainment is evolving rapidly. New stories, fresh talent, and innovative ideas emerge daily. But how do creators connect with the right opportunities? Introducing Waves Bazaar, India's first ever global e-marketplace for the media and entertainment industry. Whether you're a filmmaker, content creator, musician, game developer, influencer, or V F X artist, this platform connects you with buyers, distributors, and collaborators worldwide.
ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి విద్యార్థులకు సాంఘిక శాస్త్రం పరీక్ష ఏప్రిల్ ఒకటో తేదీన జరుగుతుందని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన రంజాన్ సందర్భంగా సెలవు దినంగా ప్రకటించినట్లు నిన్న విడుదల చేసిన ప్రకటనలో వెల్లడించారు. పరీక్షా తేదీని విద్యార్థులతో పాటు పరీక్ష విధుల్లో ఉన్న వారందరికీ తెలియచేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్దికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో నీతి ఆయోగ్ ప్రతినిధులతో నిన్న ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నూట అరవై గిగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఇంధన వనరుల అభివృద్దిలో భాగంగా సోలార్, విండ్, గ్రీన్ హైడ్రోజన్ ఇంధన ఉత్పత్తిలో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించి పలు ప్రాజెక్టులు నెలకొల్పేందుకు కృషి చేస్తున్నట్లు బృందానికి విజయానంద్ వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రైతులకు ఎరువుల రాయితీ కింద ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయల విడుదలకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆరోగ్య పథకాలకు ఆంధ్రప్రదేశ్కు అదనపు నిధులు కేటాయించాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటుకు స్థల పరిశీలన చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నుంచి రబీ ధాన్యం కొనుగోళ్లకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. దేశంలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్న తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలవనుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.